Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంకా పొద్దుటూరు టు రాజుపాలెం పోయే రూటు ఇది. ఇంకా నిన్న 4కు మేము రాజుపాలెంకి అయితే వెళ్ళాము. వెళ్ళే దారిలో అయితే క్లిప్ తీసినాను. కంది చేను, పత్తి చేను, జొన్న కర్రలు చాలా బాగున్నాయి ఇక్కడ పచ్చగా అయితే. ఇక్కడ పొలాలలో రైతులు మందులు కొట్టడం కానీ దున్నడం కానీ అవన్నీ చూస్తా అంటే సో మనసుకు చాలా హ్యాపీనెస్ అని అనిపించింది. మనం ఏదైనా చూడాలనుకుంటే ముఖ్యంగా అయితే ఇలాంటి పచ్చదనాన్ని చూడాలి, చాలా మంచిది మనకు ఆరోగ్యానికి కూడా. చాలా బాగుంది ఇక్కడ ఉండే లొకేషన్ అంతా కూడా. మీరు కూడా ఒక లుక్ వేసేయండి. ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe, please comment.
రాజుపాలెంకి వచ్చినాము. ఇంకా ఇక్కడ తొండలదిన్నె, రాజుపాలెం నుంచి తొండలదిన్నె 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ భలే ఉన్నాయి చూడండి తాటి చెట్లు. తాటి చెట్లు ఎండాకాలంలో తాటికాయలు కాస్తాయి కదా, తాటి చెట్లు.
Hello friends, welcome to our channel Santhi MPL Vlogs. మేమైతే ఇప్పుడు రాజుపాలెం అయితే పోతా ఉన్నాము, కొంచెం పని ఉందనేసి. బీగం ఏది? బీగం
మీ చేతిలో చూడు, సంకలో మేకపిల్లం పెట్టుకొని ఊరంతా ఎదిగినట్టుంది నీకు. బీగం చేతిలో పెట్టుకొని అంత నన్నే అడుగుతావు.
ఒకసారి నువ్వు ఎత్తుకొస్తావు కదా అందుకే.
కుశాలు బో పడతావు బా నువ్వు. వేసినావు రాబ్బా, అంత ఏమి గట్టిగా ఆకు ఏమి అదేం పెద్ద ఏమున్నా ఇంట్లో ఏం పెట్టినావు? ఏమున్నాయి ఆడ అంత ఏం పెట్టినావు ఆడ లోపల?
ఏం లేకపోయినా కూడా ఉన్నాయి కదా, బియ్యం మూట, కందిపప్పు, నూనె ప్యాకెట్లు అన్నీ. ముఖ్యంగా అయితే నైటీలు ఉన్నాయి. అవన్నీ తీసుకోపోయినా కూడా మళ్ళీ లెక్క పెట్టి తీసుకురావాలి కదా. ఇల్లు అన్నాక బీగం వేయాలి, కంచె చేను అన్నాక కంచె వేయాలి అప్పుడే.
బా నీ నైటీలు బా పెద్ద నైటీలు ఎవడు ఎవడు నీ నైటీ వేసుకోవడానికి వచ్చాలా ఇంట్లోకి?
ఇప్పుడు మేము రాజుపాలెం అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్.
దాదా పోదా.
బయట ఇది బయట కప్పుకోవాలి,
కింద వేసుకొని అదంతా వేసుకొని అంతా చూడు.
ఇది కప్పుకొనేసి ఇంకా
ఈయనే టైం అంతా అయిపోయి చేసేట్టుగా ఉండవు, ఇంకేం పోతావు నువ్వు?
ఇది కప్పుకోవద్దా? ఇట్లా ఎండ ఎక్కువగా ఉంది.
ఇంతే బా, నీతో పెట్టుకుంటే ఎప్పుడూ లేటే.
మగవాళ్ళకి ఏముంది, తలదూకోవడం, డ్రెస్ వేసుకోవడం తప్ప ఏమీ లేదు.
అందుకే అందుకే
ఆడవాళ్ళకి
నీతో యాడికి ఆడికి పోవద్దు బా. నేను చీరలు కొన్నట్టుంది నీకు యాడికైనా పోవడానికి. మా చీరలు గంటలు గంటలు కొంటా ఉంటావు, విసుగు వస్తుంది నాకు.
ఎండ చూడు ఒకసారి ఏం కాస్తా ఉందో.
పా ఇంకా.
ఏ నీ ఒక్కదానికేనా మగులే ఎండ?
చీర వచ్చినాయి.
ఆరేయడం వస్తే కదా నీకు.
పోయినాయి.
ఇది ఉండలే.
అడేసి బాగా బస్సు కాదండి, బండిలో అయితే వెళ్తా ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బండిలోనే ఎక్కువ వెళ్తాం మేము. బస్సులో చాలా తక్కువ. మా ఊరికి వచ్చి 80 కిలోమీటర్లు ఉన్నా కూడా బండిలోనే వెళ్తాము, బస్సులో పోవడం తక్కువే. ఇలా ఉంటుంది మా ఇల్లు. కింద నుంచి చూస్తే ఇలా ఉంటుంది. పైన అండి మేము ఉండేదైతే. హలో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు రాజుపాలెంకి అయితే వచ్చినాము. ఎందుకంటే మా వారి స్టేషన్ రాజుపాలెం కాబట్టి ఏదో కొంచెం పని ఉందనేసి స్టేషన్లో వచ్చినాము. అంటే మా ఆయన స్టేషన్కి వెళ్ళాడు, మేము ఇంకైతే బయట కూర్చో ఉన్నాము. ఇంకా బయట అయితే ఇక్కడ ఎలా ఉందో చూడండి. ఇది వచ్చి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు అంటే శివుడు అనేసి అందరికీ తెలుసు కదా. ఇక్కడ చల్లగా ఉందనేసి అందులో ఇక్కడ బాగా ఇవి బండలు పరిచినారు కదా, కూర్చుందాంలే అనేసి చల్లగా ఇక్కడికైతే వచ్చినాము. ఇదిగోండి, ఇది మా పాప. ఇక్కడ తాటి చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా వచ్చి వరుసగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ తాటి చెట్లు. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చి నెమళ్ళు ఏమో ఉన్నాయి, నెమలి సౌండ్ అయితే వినిపిస్తా ఉంది. అవి తాటి చెట్లు. ఇవేంటో చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసా ఈ కాయలను ఏమంటారు? బాగా గమనించండి. ఎలక్కాయలు అంటాం మేమైతే. మీ ఊర్లో ఏమంటారు అనేది కామెంట్ పెట్టండి. ఎలక్కాయలే అంటారులేండి అన్ని చోట్ల కూడా. చాలా ఎలక్కాయలు ఉన్నాయి దీంట్లో. ఎలక్కాయలు ముఖ్యంగా మనము వినాయక చవితికి అయితే దేవుని ముందర పెట్టడానికి అయితే ఉపయోగిస్తాము. ఎన్ని ఎలక్కాయలు ఉన్నాయి, చెట్టు ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా వారు వస్తే రెండో మూడో కోసుకొని వెళ్తాం కంపల్సరిగా. కింద కూడా రాలింటాయేమో అనుకుంటా నేను, ఇంకా అక్కడ ఇవి చూస్తే కానీ తెలియదు. చూస్తా అక్కడికి పోయి. ఇవంతా తాటి చెట్లు, పత్తి చేను.
బాగుంది రాజుపాలెం location అంతా. కోయిల అరుస్తా ఉంది పైన. అదిగోండి అక్కడైతే కూర్చోంది కోయిల, చూడండి. అక్కడైతే కోయిల కూర్చొని అరుస్తా ఉంది. కోయిల గొంతు చాలా బాగుంది కదా. పల్లెలో ఉంటే కొన్ని కొన్ని ఫ్రీగానే వస్తాయి మనకు. టౌన్లో ఉంటే ప్రతిదీ కొనుక్కోవాల్సిందే. ఇది వచ్చి జమ్మి చెట్టు, ఎంత పెద్దది ఉంది. మామూలుగా మనం శివాలయంలో చూస్తాము జమ్మి చెట్టు అంటే. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో. జమ్మి చెట్టు, తాటి చెట్లు. ఈ తొండలదిన్నె పోయే రూటు ఇది. ఇక్కడైతే పత్తి చేను. ఇది ఉసిరి చెట్టు ఫ్రెండ్స్. ఎవరైనా ఉసిరి చెట్టు చూడుకుంటే అక్కడే ఉండు, చూసేయండి ఉసిరి చెట్టు. ఇది కంపరేణిగాయల చెట్టు అంటారు కదా అది. బస్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే location మొత్తం వచ్చి ఇవి తాటి చెట్లే ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇవన్నీ తాటి చెట్లే. సుమారుగా ఒక 20 చెట్లు దాకా ఉంటాయి. ఎలక్కాయలు ఉన్నాయి. ఇది ఎలక చెట్టు. ఎలక్కాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. కింద ఏమైనా పన్నాయేమో చూద్దాము. ఎందుకంటే గాలి పెట్టినప్పుడు కింద పడతాయి కదా ఒకటో రెండో, అందుకనేసి చూద్దాం. కింద పడింటే మన అదృష్టము, పడకపోతే దురదృష్టం అనుకోవాలి. ఇదేంది కుళ్ళిపోయింది ఒకటి కూడా వల్లే. చెట్టు ఎక్కాలంటే ఎవరు ఎక్కుతారు ఫ్రెండ్స్, ఇంత పెద్ద చెట్టు ఉంది. అందులో ఎలక చెట్టు ఎక్కాలంటే మొత్తం కంపలే ఉంటాయి, గుచ్చుకుంటాయి అన్నీ కూడా. ఎలక్కాయలు చూడు ఏముండాయి పైన ఎలక్కాయలు.
ఎలక్కాయలు ఉన్నాయి.
ఇంకా పెద్దవి అవుతాయి ఇవి, చిన్నవి కాదు, ఇంకా చాలా పెద్ద సైజు వస్తాయి ఇవి. చెట్టు మొత్తం ఉన్నాయి.
మళ్ళీ లేట్ అయితే వాళ్ళ కనపడవు పోయేది.
ఇదిగోండి ఎన్ని ఉన్నాయో.
ముప్పై.
అటుకు మామిడి ఆకు చూడండి ఎంత ఉందో. మనం టౌన్లో అయితే ఒక కట్ట వచ్చి 5 రూపీస్, 50 రూపీస్, 10 రూపీస్ అట్లా అయితే తీసుకుంటారు. ఇక్కడ మాత్రం చూడండి ఎంత మొలిచిందో. పల్లెలో కాబట్టి ఎక్కడ చూసినా ఇదే గల్జేరాకే ఉంది. దీన్ని కొందరు గల్జేరాకు అంటారు, కొందరు వచ్చి అటికి మామిడి ఆకు అంటారు. చాలా ఉంది. ఇక్కడైతే కొన్ని చెట్లు నాటినారు. జమ్మి చెట్టు దగ్గర మల్లి చెట్టు, ఒక దీంట్లో అయితే మల్లెపూ కూడా కాసింది. ఇది వచ్చి కానుగ చెట్టు.
రా నాన్న పోదాం రా. ఆడ ఎలక్కాయలు ఉన్నాయి కదా, ఎలక్కాయలు రా పోదాం. మెల్లిగా రా. జమ్మి చెట్టు అంటే శివుడు అనే అర్థం కదా. ఇంకా ఇక్కడ చిన్న గుడిలాగా కూడా ఉంది చూడండి. తర్వాత ఇక్కడ వచ్చి కొన్ని పూల చెట్లు అయితే పూడ్చిండారు, చెండు మల్లి చెట్లు. తర్వాత అవి ఎర్రగా ఉన్నాయి చెట్లు, అవి ఏం పూలో నాకైతే తెలియదు కానీ. అబ్బా కోయిలు వచ్చింది చూడండి. ఆ చెట్లు అయితే కోయిలు కూర్చొని ఉంది ఇప్పుడు. మొత్తం తాటి చెట్లే అండి ఇవి. మనం ఎండాకాలంలో తాటి గింజలు తింటాం కదా, అవి తాటి చెట్లు.
మమ్మీ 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 అలా పన్నులు.
ఇవేంటో చూడండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసా ఈ కాయలను ఏమంటారు? బాగా గమనించండి. ఎలక్కాయలు అంటాం మేమైతే. మీ ఊర్లో ఏమంటారు అనేది కామెంట్ పెట్టండి. ఎలక్కాయలే అంటారులేండి అన్ని చోట్ల కూడా. చాలా ఎలక్కాయలు ఉన్నాయి దీంట్లో. ఎలక్కాయలు ముఖ్యంగా మనము వినాయక చవితికి అయితే దేవుని ముందర పెట్టడానికి అయితే ఉపయోగిస్తాము. ఎన్ని ఎలక్కాయలు ఉన్నాయి, చెట్టు ఫుల్గా ఉన్నాయి. ఇంకా మా వారు వస్తే రెండో మూడో కోసుకొని వెళ్తాం కంపల్సరిగా. కింద కూడా రాలింటాయేమో అనుకుంటా నేను, ఇంకా అక్కడ ఇవి చూస్తే కానీ తెలియదు. చూస్తా అక్కడికి పోయి. ఇవంతా తాటి చెట్లు, పత్తి చేను. బాగుంది రాజుపాలెం లొకేషన్ అంతా. కోయిల అరుస్తూ ఉంది పైన. అదిగోండి అక్కడైతే కూర్చోంది కోయిల చూడండి. అక్కడైతే కోయిల కూర్చొని అరుస్తూ ఉంది. కోయిల గొంతు చాలా బాగుంది కదా.